హలో అండి, VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ టిక్కా మసాలా చేయబోతున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది, తక్కువ ఆయిల్తో ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఇది చపాతీలో కానీ లేదంటే పులావ్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. దీన్ని ఒక కప్పు మెజర్మెంట్తో తీసుకుంటున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ పెరుగు, అలానే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ లేదంటే శనగపిండి కానీ బియ్యపిండి కానీ యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ బియ్యపిండి యూస్ చేశాను. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం కోటింగ్ కోసం మాత్రమే మనం ఇక్కడ పిండి యాడ్ చేస్తున్నాము. సో మీరు ఏ పిండి అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ బియ్యపిండి మాత్రమే వాడుకున్నాను. ఇదంతా మసాలా అంతా మంచిగా కలిపేసేయాలి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ షాలో ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టిన ఈ పన్నీర్ క్యాప్సికమ్ ఉంది కదా, ఈ మసాలా అంతా ఇందులో వేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకు మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. వేసిన వెంటనే మనము గరిటె పెట్టి కలపకూడదు, ఒక నిమిషం తర్వాత కలుపుకోవాలి. నేను ఇక్కడ బియ్యపిండి యాడ్ చేశాను. మీకు కావాలంటే కార్న్ఫ్లోర్, మైదా యాడ్ చేస్తే కొంచెం అతుక్కోదు. ఇలా మంచిగా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది నాకు ఏడు నుంచి ఎనిమిది నిమిషాల దాకా ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది. చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడైతే ఇవి తీసేసుకొని వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఇలా ఇంకొక బౌల్లోకి అయితే మొత్తం తీసేసుకోవాలి.
నేను ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకున్నాను. లేదు అనుకుంటే మీరు నెయ్యి కానీ నూనె కానీ వాడుకోవచ్చు. బటర్తోనే కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ బటర్ మంచిగా మెల్ట్ అయిపోయాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు. ఇది ఉల్లిపాయలు మంచిగా వేగనివ్వాలి. చూసారా, ఇక్కడ ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలానే ఇది కొంచెం వేగేటప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. మీ దగ్గర కసూరి మేతి లేకపోయినా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా టమాటో ప్యూరీ వేసుకున్నాను. అంటే ఒక మూడు టమాటోలు అయితే వేసుకున్నాను. మిక్సీలో ఇలా ప్యూరీ లాగా చేసుకొని ఆ ప్యూరీ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అయితే ఇప్పుడే కొంచెం మసాలా యాడ్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు. ఇవన్నీ మసాలాలు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనకు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లలో ఉంచుకొని మంచిగా నూనె పైకి తేలే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. కొద్దిసేపు మూత పెట్టేస్తే మనకు తొందరగా మసాలా వేగిపోతుంది. చూసారా, ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో మీరు కావాలంటే గ్రేవీ కొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు మాకు థిక్గా కావాలి అనుకుంటే మీరైతే డైరెక్ట్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవచ్చు. నేను కొద్దిగా గ్రేవీ లాగా చేద్దాం అనుకున్నాను కాబట్టి ఇంకొక కప్పు దాకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది ఖచ్చితంగా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలాకనే ఇలా వాటర్ యాడ్ చేసుకుంటే ఏం కాదు, లేదంటే ఆ పచ్చి స్మెల్ అనేది ఉంటుంది. చూసారా, మంచిగా ఇలా దగ్గరికి వచ్చేసింది గ్రేవీ అయితే. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్, క్యాప్సికమ్, అలానే ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవైతే వేసుకుందాము.
ఇవి మనకు ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి. జస్ట్ ఇందులో మసాలా మాత్రం మంచిగా పట్టేస్తుంది. ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టితే మనకు మసాలా మొత్తం దగ్గరకు వస్తుంది. నేను ఇక్కడ ఎటువంటి సాసెస్ యాడ్ చేయట్లేదు, మనకు ఇదే మసాలా సరిపోతుంది. లేదు మీకు కొంచెం రెస్టారెంట్ స్టైల్లో కావాలంటే టమాటో సాస్, అలానే కొంచెం వెనిగర్, అలానే కొంచెం సోయా సాస్ వేసుకుంటే ఇంకొద్దిగా కలర్, టేస్ట్, టెక్స్చర్ అన్నీ చేంజ్ అవుతాయి. చూసారా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇక్కడ పన్నీర్ టిక్కా మసాలా అయితే మనకు రెడీ అయిపోయింది. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీ దగ్గర ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ ఉంటే పైనుంచి ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ లేదు, సో నేనైతే యాడ్ చేయలేదు. దానివల్ల మంచి టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. అంతే, మన పన్నీర్ టిక్కా మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ, నాన్లో కానీ, లేదంటే పుల్కాలో కానీ, అలానే పులావ్లో కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.